గౌరవ అతిథులు మన ఎమ్మెల్యే గారు రాగానే కస్తూర్బా స్కూల్ విద్యార్థులకు మొదటి ప్రాధాన్యతనిస్తూ వాళ్ళు
రవాణా పక్క. అశోక్ వచ్చివా? Back back.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా.
ఒక నిమిషం, ఒక నిమిషం.
వర్షం పడాలి. ఏదైనా మంచి ప్రోగ్రాం చేసినప్పుడు వెనకటి నుంచి ఋషులు యజ్ఞం చేసినప్పుడు వర్షం పడేదంట. అందుకని ఇంత మంచి ప్రోగ్రాం చేసాం ఈరోజు మునుగోడు నియోజకవర్గంలో. నేను ఈసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి మంచి ప్రోగ్రాం అంటే ఇదే. I camps దాదాపు పదివేల మందికి ఇప్పటివరకు పది క్యాంపులు పెడితే దాదాపు పదిహేను వందల మందికి క్యాటరాక్ట్ కళ్ళ ఆపరేషన్ చేయించినాం ముసలోళ్ళకు. ఒక రెండు మూడు వేల మందికి అద్దాలు మందులు ఇచ్చినాం. ఒక ఐదు వేల మంది కళ్ళు కళ్ళు కాపాడినాం. లక్ష్మి గారిని నేను, ఆమె నన్ను ఎంకరేజ్ చేస్తుంది, నేను ఆమెను ఎంకరేజ్ చేస్తుంది, ఇద్దరు ఒకరికొకరు. ఆమె గురించి గొప్ప చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇటువంటి కార్యక్రమాలు ఏం చేసినా సరే ఒక మాట కూడా అనదు, ఎంత ఖర్చు అయింది కూడా అనదు. చెయ్యాలంటే చెయ్యాలంటే నాకంటే ఎక్కువ. అంటే ఆమెకు మంచి మాట చెప్పింది, సేవ చేయాలనుకుంటే పదవులు అవసరం లేదు, భగవంతుడు ఇచ్చిన శక్తి కొద్దీ నువ్వు ఆర్థికంగా మంచిగుంటే పది మందికి పెట్టే స్థాయిలో ఉంటే పేద పిల్లలకు, పేద రోగులకు గవర్నమెంట్ స్కూళ్ళను, గవర్నమెంట్ హాస్పిటల్లో మీ తల్లి పేరు మీదనో, తండ్రి పేరు మీదనో, పిల్లల పేరు మీదనో ఏ కార్యక్రమం చేయొచ్చు. కాబట్టి దానికి పదవులు అవసరం లేదు. M L A, M P, sarpanch, M P T C, Z P T C అవసరం లేదు. ఆడపిల్ల అంటే తెలుసు కదా, మహాలక్ష్ములు. మా ఇంట్లో ఒక లక్ష్మి ఉంది. నాకు మొన్ననే నా కొడుక్కి మళ్ళా పాప పుట్టింది, మహాలక్ష్మి మళ్ళీ ఇంటికి వచ్చింది. మా ఇంటికి ఇంకో మహాలక్ష్మి వచ్చింది నిన్న మొన్ననే అక్టోబర్ ఆరో తారీఖు నాడు. మహాలక్ష్మి దేవిని ఇక్కడ ఇంకా మూడు వందల మంది ఉన్నారు. నేను కూడా అనుకున్నా మన్మడు పుట్టలేమో, కానీ మన్మరాలు పుట్టేసరికి నాకు ఇంకా సంతోషపడుతుంది. ఒక కమిట్మెంట్, ఒక సాక్రిఫైస్, ఒక త్యాగానికి మారుపేరు అంటే ఒక మహిళ. ఈ ప్రపంచంలో తల్లి ప్రేమను మించింది లేదు. తన ప్రాణ త్యాగం చేస్తుంది పిల్లల కోసం, భర్తతో కాదు ప్రపంచంతో పోరాటం చేస్తుంది పిల్లల కోసం, ఆ పిల్లల చదువు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల ప్రాణాలు కాపాడుకున్నందుకు. పిల్లలకి ఏమైనా అయితే తల్లడిల్లిపోయేది తల్లి మొట్టమొదట, తర్వాత తండ్రి కావచ్చు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. ప్రత్యేకంగా దైవాన్ని పూజించాల్సిన అవసరం లేదు. ఒక తల్లిదండ్రులను పూజించి తల్లిని పూజిస్తే నిజమైన దైవం దైవం ఎవరైనా ఉన్నారంటే అది తల్లి. మనం ఈ నియోజకవర్గంలో ఏ పని చేసినా నేను ఎందుకు చేస్తున్నాను? మా అమ్మ పేరు మీద చేస్తున్నా, కోమటిరెడ్డి సుశీలమ్మ. ఆమె మా కోసం మా చిన్నతనంలో.